నిత్యుడవగు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను నీ ప్రజలమైనటువంటి మేము ఈ పగలకాల సమయంలో ఆశ్రయించే భాగ్యం, సమీపించే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ విలువైన శ్రేష్టమైన అమూల్యమైనటువంటి మాటలు వినాలని ఆశపడుతూ ఉంటుండగా చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి మీరు మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం. మీ కృపే కలుగునుగాక, నీ కృప మమ్మల్ని ఆవరించునుగాక, నీ కృప మమ్మల్ని దర్శించునుగాక అని ప్రార్థిస్తూ మా ప్రార్థనలు విన్నందుకు
యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి
ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అమెరికా దేశంలో
ప్రాంతంలో కేతి అప్లిటస్ అనేటువంటి ఒక సహోదరి
పంచుకుంటున్నటువంటి ఒక చిన్న సాక్ష్యం. ఆమె అంటది, వాళ్ళ తల్లిగారు అంటే ఆమె 15 సంవత్సరాల వయసులో లేదా ఇంచుమించుగా 10వ తరగతి చదువుతున్నటువంటి వయసులో వాళ్ళ అమ్మగారు చాక్లెట్ చిప్స్ బ్రౌనీస్ అనేటువంటి వాటిని తయారు
ఆమెను తయారు చేసి అమ్ముకునే
కాబట్టి ఇంట్లో అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చక్కగా కూర్చొని వాటిని తింటూ కొన్ని విషయాలు సంభాషించుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే మరి ప్రస్తుత దినాల్లో కుటుంబాలు ఈ విధమైనటువంటి సంభాషణలు కోల్పోతున్నాయి. ఎవరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్తారు, ఎవరు ఏం చేస్తారు ఒక. కానీ వారు అలా సంభాషించుకుంటున్నప్పుడు వాళ్ళ మధ్యలో ఒక భయంకరమైనటువంటి ఒక సబ్జెక్ట్ ఏంటంటే, తన స్నేహితురాలు కేతి అప్లిటన్ అనేటువంటి ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె స్నేహితురాలు తన 16 సంవత్సరాల వయసులోనే గర్భవతి అయ్యింది. అయితే మరి 16 సంవత్సరాల వయసు అంటే అది చాలా చిన్న వయసు కాబట్టి
మన దేశంలో అవి పెద్దగా అది ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ
చదువుకున్నటువంటి ఎడ్యుకేషన్తో కూడినటువంటి దేశాలు కాబట్టి దాన్ని వాళ్ళు అవమానకరంగా భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ఆమె గురించి మరి తల్లిదండ్రులు మరి తన స్నేహితుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా వార్త విని షాక్ అవటం మాత్రమే కాకుండా ఆమె గురించి చాలా భయంకరంగా చెడ్డగా మాట్లాడుకుంటూ విచ్చలవిడిగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళ సంభాషణలో వీరి యొక్క పిచ్చాపాటి మాటల్లో ఆ తల్లిగారు అంటే అప్లిటన్ అనేటువంటి ఆమె ఎవరైతే ఉన్నారో కేతి అప్లిటన్, ఆమె తల్లిగారు అన్నారట, నీ స్నేహితురాల్ని మన ఇంటికి పిలిచి ఆమెకు మనం శ్రీమంతం చేద్దామని చెప్పారట. మరి ప్రార్థనాపూర్వకంగా వారు ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ తల్లికి వారి ఆహ్వానాన్ని అందించారు. ఇంటికి వచ్చిన తర్వాత అతి చిన్న వయసులోనే
వాళ్ళు చక్కగా శ్రీమంతం అనేటువంటి కార్యక్రమాన్ని, శ్రీమంతం అనే కార్యక్రమాన్ని
విజయవంతంగా చేసినటువంటి పనిని బట్టి వాళ్ళు ఎంతగానో మరి సంతోషిస్తూ ఆనందాన్ని సంతోషాన్ని కలుగజేశారు. అయితే ఈ సాక్ష్యం తల్లిగారు మరి ఆమె ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితిలో తను చేసేటువంటి ఆ చాక్లెట్ల పనిలో కానీ తన జీవితంలో కానీ ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ప్రార్థన పరిస్థితులు మన యొక్క ఆనందం
చేయకుండా వాటికి అవకాశాన్ని ఇవ్వకుండా చక్కగా నడిపించేది.
గారి ద్వారా నేను అనేకమైనటువంటి విషయాలను నేర్చుకోగలిగాను అనేటువంటి మాట ఆమె తెలియజేస్తూ ఉంటారు. ప్రియదైవజనాంగమా, ఇక్కడ నేను చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఒకప్పుడు నేను చిన్నప్పుడు మా తల్లిగారు ఏదైతే చాక్లెట్ చిప్స్ బ్రౌనీస్ అనేటువంటి దాన్ని చేశారో అదే నేను వారసత్వంగా తీసుకొని మరి నా జీవితంలో కూడా ఎదురైనటువంటి ప్రతి సమస్యను ప్రార్థనాపూర్వకంగా వాటిని స్వీకరించి ఆ పరిస్థితిలో సంతోషాన్ని పొందకుండా చేసేటువంటి నిరుత్సాహాన్ని ఏమాత్రం అనుమతించకుండా మరి ప్రార్థనాపూర్వకంగా వాటిని ఎదుర్కొనేటువంటి కృపను నేను పొందుకున్నాను అనేటువంటి మాటను ఆ తల్లిగారు తెలియజేస్తూ ఉంటారు. ప్రియ దైవజనాంగమా, మరి ఈరోజు మనం విన్నటువంటి సాక్ష్యం ద్వారా నేర్చుకోగలిగినటువంటి విషయం ఏంటంటే, కొంతమంది కొన్ని సందర్భాల్లో అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటా ఉంటారు. అటువంటి సందర్భాల్లో వాళ్ళ మీద మనం రాయి వేసేవారిగా కాకుండా అలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని కూడా మనం ఆదరించి స్వీకరించి మరి వారిని ధైర్యపరచవలసినటువంటి బాధ్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఏదైతే గత 2 దినాల్లో మనం వాక్యాన్ని ధ్యానం చేసామో, మరి ఒకరి భారములను ఒకరు భరించుడి అనేటువంటి భాగంలోనే మరి ఇది ఒక అంశముగా ఈరోజు మనం యోహాను సువార్త 15 అధ్యాయం మరి 9 నుంచి ఉన్నటువంటి వచనాలు మనం చదువుకున్నాం. మరొకసారి ఆ మాటలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి, చూస్తూ వినడానికి ప్రయత్నం చేయండి. దేవుడు యేసు ప్రభులు వారు స్వయంగా చెప్తున్నటువంటి మాట, తండ్రి నన్ను ఎలాగు ప్రేమించినో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని, నా ప్రేమయందు నిలిచి ఉండుడి అని ప్రభు చెప్తున్నటువంటి మాట. తండ్రి కుమారుణ్ణి ప్రేమించాడని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులతో చెప్తున్నటువంటి ఒక విలువైనటువంటి మాట. నేనంటాను, ఒక తండ్రి తన మాట వినేటువంటి కుమారుణ్ణి ప్రేమించాడు అంటే అది పెద్ద గొప్ప విషయం ఏమి కాదు. కానీ ఏమండి, మరి శిష్యులు అన్ని విషయాల్లోనూ యేసుప్రభులు వారి యొక్క మాటను విన్నారా అంటే నిజంగా మరి యేసుప్రభు అన్ని విషయాలు విధేయుడు కాబట్టి తండ్రి చేత ఆయన ప్రేమించబడ్డాడు. కానీ ఇక్కడ యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నన్ను తండ్రి ఎలా ప్రేమించాడో నేను కూడా మిమ్మల్ని అలాగే ప్రేమించితిని. అంటే ఒక పరిపూర్ణుడైనటువంటి తండ్రి పరిపూర్ణుడైనటువంటి కుమారుని ప్రేమించడం పెద్ద గొప్ప కాదు, కానీ ఒక పరిపూర్ణత చెందినటువంటి గురువు అంటే అపరిపూర్ణులైనటువంటి మరి శిష్యులను ప్రేమించడమే చాలా గొప్ప విషయం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రియమైన శిష్యుల్లో మరి యోహాను యాకోబులతో పాటు పేతురు కూడా ఉన్నాడు కదండి. యోహాను యాకోబులకు ఉన్నటువంటి ఆత్మీయ పరిపక్వత పేతురుకు ఉందా అంటే ఖచ్చితంగా లేదు. యేసు ప్రభుల వారిని ఎక్కువగా విసిగించింది, ఎక్కువగా ప్రశ్నించింది, ఎక్కువగా ఇబ్బంది పెట్టింది ఎవరంటే పేతురే. కానీ అయినప్పటికీ కూడా యోహాను యాకోబులను ప్రేమించినట్లుగానే పేతుర్ని ఇంకా మిగిలినటువంటి ప్రియమైనటువంటి తన శిష్యులందరినీ కూడా ఆయన ప్రేమించాడు అనేటువంటి మాట చాలా ధైర్యంగా చెప్తున్నాడు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగూ ప్రేమించితిని. కాబట్టి మీరు ఏం చేయాలంటే నా ప్రేమయందు మీరు నిలిచి ఉండుడి అనేటువంటి మాటను ఆయన తెలియజేస్తున్నాడు. 10వ వచనం, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. ఇప్పుడు తండ్రి కుమారుని ప్రేమించడానికి గల కారణం ఏంటంటే తండ్రి తనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నిటినీ కూడా గైకొని మరి ఆ ఆజ్ఞలను గైకొనుట ద్వారా తండ్రి యందు నిలిచినాడు. నిజంగా ఈరోజు మనం దేవుని యందు నిలిచి ఉన్నాము అనడానికి రుజువేంటి ఏమంటే పై వచనాల్లో మరి 15వ అధ్యాయం 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి వచనాలు మనం గత కొన్ని వారాల పాటు ధ్యానం చేసాం. అందులో ఒకటి, దేవునిలో బహుగా మనం ఫలించాలంటే ఒక షరతు ఏంటంటే క్రీస్తులో మనము నిలిచి ఉండాలి. క్రీస్తులో నిలిచి ఉండుట అనే దాని గురించి 4-5 విషయాలు మీకు నేను చెప్పాను. ఇక్కడ మరొకసారి ఈ విషయం మనకు కనిపిస్తుంది. దేవునిలో మనం నిలిచి ఉన్నామనడానికి రుజువు ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉండాలి. హల్లెలూయా. దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రతి ఆజ్ఞను మనం పాటిస్తున్నామంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అర్థం. ఆయన చెప్పిన ప్రతి మాట మనం స్వీకరిస్తున్నామంటే ఆయనను మనం ప్రేమిస్తున్నాము అని చెప్పి దానికి అర్థం. కాబట్టి ఆయన ప్రేమిస్తున్నాను అనడానికి రుజువు ఏంటంటే ఆయన మనకిచ్చిన ప్రతి ఆజ్ఞను కూడా మనము మరి పాటించాలి, గైకొనాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన అంటున్నాడు, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనని ఎడల నా ప్రేమయందు నిలిచెందురు. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మరి తండ్రి కుమారులు సరైన సత్సంబంధం కలిగి వారు సంతోషంగా ఉన్నట్టుగా మరి మీరు నేను నా యందు మీ సంతోషము పరిపూర్ణం అవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ మాటలు మీకు నేను చెప్తున్నాను అనేటువంటి మాటను దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ 12వ వచనం అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమింపవలెననుటయే నా ఆజ్ఞ. హల్లెలూయా, హల్లెలూయా. మరి సంఘానికి బైబిల్ ఇస్తున్నటువంటి ఆజ్ఞ, లేకపోతే యేసుప్రభులు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. హల్లెలూయా.
విషయం ఏంటంటే ఒకరినొకరు ప్రేమించుకోవాల్సినటువంటి వారు గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్నారు, చిన్నపిల్లలా గిల్లుకుంటున్నారు, పోట్లాడుకుంటున్నారు, ఏమంటే ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటున్నారు. ఏమంటే భయంకరంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని నామానికి అవమానకరమైనటువంటి పరిస్థితులను సంఘాల్లో ప్రజలు సృష్టిస్తూ ఉన్నారు. కానీ దేవుడు మనం దెబ్బలాడుకోవాలని పోట్లాడుకోవాలని కాదు. దేవుని ఉద్దేశం ఎప్పుడూ ఒకటే, మనందరము కలిసి దుష్టుడితో పోరాడాలి. దుష్టుడు ఆలోచన ఎప్పుడూ ఒకటే, సంఘము మరి తనతో పోరాడకుండా చేయడానికి ఏం చేస్తారంటే సంఘంలో ఒకరి మీద ఒకరికి ద్వేషభావాల్ని పుట్టిస్తూ ఉంటాడు. చాలాసార్లు మీకు నేను చెప్తూ ఉంటాను, మనల్ని ఎవరైనా ద్వేషిస్తున్నారంటే, మనల్ని ఎవరైనా దూషిస్తున్నారంటే ప్రియ దైవజనాంగమా, వారు మంచి వాళ్ళే, వారిలో ఉన్నటువంటి దురాత్మలే మన మీద పడేలాగా చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం గొడవాడవలసింది భౌతికంగా మనకు కనిపిస్తున్నటువంటి వారితో కాదు, వారిలో ఉన్నటువంటి దురాత్మల విషయంలో మనం దేవుడి దగ్గర మొరపెట్టాలి. హల్లెలూయా. మరి ఆ బిడ్డ నా మీద విరుచుకుపడుతుంది, నన్ను ద్వేషించేటువంటి ఆత్మ ఆమెలో ఉంది కాబట్టి ఆ ఆత్మను ఆమెలోంచి మీరు తీసేయండి ప్రభు అని చెప్పి మనం దేవుడి దగ్గర మోకరించి ప్రార్థన చేస్తే మనం యుద్ధాన్ని ఎవరికి అప్పగిస్తున్నామంటే దేవుడికి అప్పగిస్తున్నాం. ప్రియులారా, మరి నిర్గమకాండం 14 అధ్యాయం 14 వచనం మాట్లాడుతుంటుంది, మీ పక్షముగా పోరాడువాడు మీ దేవుడైన యెహోవాయే అనేటువంటి మాటను బట్టి మనం ఎప్పుడైతే ఆ విషయాన్ని, ఆ పరిస్థితిని ప్రార్థనాపూర్వకంగా దాన్ని మనం స్వీకరించి ఆ పరిస్థితుల్లో మనం ఆనందాన్ని కోల్పోకుండా ఆ విషయాన్ని దేవుడికి అప్పగిస్తామో ప్రియ దైవజనాంగమా, మనం అందులో అత్యధికమైనటువంటి విజయాన్ని చూస్తాం. దేవుడు మనకి ఇచ్చింది ఒకటే ఆజ్ఞ, మీరు ఒకరినొకరు ద్వేషించుకోండి, ఒకరితో ఒకరు పోట్లాడుకోండి, ఒకరితో ఒకరు దెబ్బలాడుకోండి అని ప్రభు చెప్పలేదు. కానీ ఒకరినొకరు ప్రేమించుకొనుడి అనేటువంటి మాటను బట్టి ఈ ఆజ్ఞ విషయంలో మనందరము కూడా తప్పిపోతూ ఉన్నాం. దేవుడు నన్ను ప్రేమించాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను. మీరు పరిపూర్ణులు కానప్పటికీ నేను మిమ్మల్ని ఎలా ప్రేమించాను, మీ విషయంలో పరిపూర్ణులు కాకుండా అపరిపూర్ణంగా మీ మీద పడుతూ మీ మీద గొడవాడుతున్నటువంటి వారిని కూడా మీరు ఏం చేయాలంటే మనస్ఫూర్తిగా ప్రేమించాలి. అలా మీరు ప్రేమించినప్పుడు మీరు నాకు స్నేహితులైపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి స్నేహితులు అవ్వాలంటే మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి. నేనంటాను, మరి ఒకరినొకరు ద్వేషించుకుంటే, ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉంటే మనం వెంటనే ఎవరికి స్నేహితులు అవుతామంటే yes you are my friend అని చెప్పి సాతానుగాడు మన దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యేసి చక్కగా మనతో పాటు వాడు ఏం చేస్తాడంటే సహవాసం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకుందాం. ఎవరైనా ఒకరి గురించి చెడ్డగా మాట్లాడుతుంటే ఏమంటే వారిని మనం సరే అని చెప్పి దానికి ఆజ్యం పోసే విషయంలో కాకుండా వారి పరిస్థితిని అర్థం చేసుకొని, ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి సహోదరి మరి అందరూ ఆమె గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నప్పుడు ఈ కుటుంబం మాత్రమే పిలిచి ఆమెకు సీమంతం చేసి వారిని హృదయాలను గెలుచుకున్నట్లుగా నేను అంటాను. ప్రియ దైవజనాంగమా, మన నోటి మాటలతో మనం ఎవరిని ఓడించకూడదు, మనం అందరినీ కూడా గెలుచుకోవాలి అనేది ఎప్పటి నుంచో మరి దైవజనుడిగా నేను చెప్తున్నటువంటి మాట. ఒక మాట మీకు నేను చెప్పినట్టు ముగిస్తాను. మనం కొనసాగించేటువంటి కొన్ని మంచి ఆచారాలు, మంచి పనులు ఏవైతే ఉన్నాయో మనల్ని మనుషులతోనూ దేవునితోనూ అవి కలుపుతాయి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో కలుసుందాం, మనుషులతో కలిసి ఉందాం, సంఘంతో కలిసి ఉందాం. వేరైపోయి మనం ఏమీ చేయలేం. వాక్యం చెప్తుంది, నాకు వేరయ్యి నన్ను కాదని మీరు ఏది కూడా చేయలేరు అనేటువంటి మాటను బట్టి మనం దేవునికి స్నేహితులం అవ్వాలంటే మనం ఒకరితో ఒకరు స్నేహభావం కలిగి ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరి భారమును ఒకరు భరించాలి అనేటువంటి విషయాలు మనం గుర్తిస్తూ మరి దుష్టుడు పెట్టేటువంటి ప్రతి విధమైనటువంటి గలిబిలిని మనం గుర్తించి ఇది దుష్టుని యొక్క ఆలోచన, ఇది దుష్టుని యొక్క ప్రణాళిక అని చెప్పి వాడిని మనం ఓడించాలి. మనందరము కలిసి దుష్టుడితో పోరాడాలి. కానీ దురదృష్టం ఏంటంటే మనలో మనం పోట్లాడుకుంటూ మన యొక్క యుద్ధాన్ని మనం మర్చిపోతున్నాం, మన గమ్యాన్ని మనం మర్చిపోతున్నాం, మనం డైవర్ట్ చేయబడుతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తిస్తూ మరి సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన సహోదరులే, మనందరం ఒక రక్తంలో కడగబడిన వారమే అనే విషయాన్ని గుర్తించి సహోదర భావంతో ఒకరి పట్ల ఒకరు ప్రేమతత్వాన్ని కలిగి ఏమాత్రము కొంచెమైన ద్వేషభావం లేకుండా ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఇట్టి రీతిలో బ్రతకగలిగేటువంటి ధన్యత కేవలం విని విడిచిపెట్టేవారుగా కాకుండా విన్న వాక్యాన్ని మన జీవితంలో రిసీవ్ చేసుకొని అప్లై చేసుకునేటువంటి కృపలోనికి దేవుడు మనల్ని నడిపించాలని ప్రార్థన చేద్దాం. ఇట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపిస్తున్నాం. ఇదిగో తను గతించిన 3 దినాలుగా ఇదిగో తను గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో నుండి, ఇదిగో ప్రభా యోహాను సువార్త 15వ అధ్యాయం ఇదిగో ప్రభా 12వ వచనంలో నుండి మీరు మాతో మాట్లాడుతూ వస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమింపవలనటియే నా ఆజ్ఞ అనేటువంటి మాటను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఒకరినొకరు ప్రేమించుకునే తత్వాన్ని మీరు మాకు దయచేయండి. ఒకరి మీద ఒకరికి ఏ విధమైన ద్వేషభావాలు లేకుండా, ఒకరినొకరు శపించుకునేవారుగా కాకుండా, పోట్లాడుకునేవారుగా కాకుండా, నీ నామమునకు అవమానం తెచ్చేవారుగా కాకుండా, ఇదిగో తండ్రి నీ నామాన్ని పైకెత్తేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని, సహవాసాన్ని కలిగి మేమందరము కలిసి దుష్టుడితో పోరాడడానికి నైనా మాకు కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కానీ దురదృష్టం ప్రభా, దుష్టుడు మా మధ్యలో గలిబిలి పెట్టి మాలో మేము పోట్లాడుకొని మేము విడిపోయి ప్రభా నీ రాజ్యానికి నీ నామానికి అవమానం అపకీర్తి తెచ్చేటువంటి రీతిలో కాకుండా తండ్రి మా విషయంలో దుష్టుడు గెలవకూడదు, మేము దుష్టుడికి స్నేహితులం అవ్వకూడదు. దేవా, మేము ఒకరినొకరు ప్రేమించుకుని నీ ఆజ్ఞలు పాటించి నీకు మేము స్నేహితులం అవ్వాలి తండ్రి. నీతో స్నేహం చేయాలి, మీరు మాకు ఇచ్చిన ఇరుగు పొరుగు వారితో, సంఘ బిడ్డలతో స్నేహం చేయాలి. ఇదిగో తండ్రి, మరి సంఘ బిడ్డలతో పోట్లాడటం ద్వారా, ఇదిగో తండ్రి తోటి వారితో గొడవలాడుకోవటం ద్వారా మేము దుష్టుడికి స్నేహితులం అవ్వకుండా తండ్రి ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి మనసు, అపరిపూర్ణులైనటువంటి మీ యొక్క శిష్యులను మీరు ప్రేమించినట్లుగా, ఇదిగో తండ్రి మిమ్మల్ని ఎలా ప్రేమించాడో అలాగే మీరు ప్రభు మరి అవిధేయులైన ఆజ్ఞలు పాటించినటువంటి వారిని ప్రేమించినట్లుగా అలా ప్రేమించగలిగేటువంటి తత్వాన్ని నీ ప్రజలమైనటువంటి మా అందరికీ దయచేయండి. మా హృదయాలు ప్రేమతోనే నింపబడునుగాక, మా హృదయాలు క్షమా హృదయముతోనే నింపబడునుగాక, మా హృదయాలు కనికరముతోనే నింపబడునుగాక, ఏమాత్రము మా హృదయాలు కఠినపరచబడకుండునుగాక, మెత్తన చేయబడునుగాకని ప్రార్థిస్తూ దేవ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ కృపలో బలపరచమని వేడుకుంటూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలు ఈ మనవులు అన్నీ అడిగి పొందుకొని.